నమస్తే అండి, YV Organics నుంచి వచ్చాను. గత 3 సంవత్సరాల నుంచి మన ప్రోడక్ట్స్ అనేవి ఇస్తూ ఉన్నాము రైతులకి డీలర్లకి. నీ పేరేంటమ్మా?
వీరేష్.
వీరేష. ఏ ఊరు మీది?
మంత్రాల.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఎట్లా ఉందండి దిగుబడి?
బాగుంది. ఎకరాకి 12 క్వింటాలు వస్తుంది.
12 క్వింటాలు వస్తుంది. ఈసారి పోయినసారి కానీ ఇంకా బాగుందా క్రాప్?
బాగుంది.
ఓకే. కోర్స్ ఎన్నిసార్లు స్ప్రే చేశారు? 2 సార్లు చేసామంటున్నారు. ఇప్పటికి 2 సార్లు అయింది స్ప్రే.
రెండు బళ్ళు.
2 మార్లు చేశారు. ఎన్ని రోజుల పంట ఇది?
60 రోజుల పంట.
60 రోజుల పంట. సరే, ఓకే. ఖాతా పూత ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
ఎంత దిగుబడి వచ్చింది మీకు?
12 నుంచి 15 దాకా వస్తుంది.
12 నుంచి 15 క్వింటాలు దిగుబడి వస్తుంది ఎకరానికి.
ఎకరాకు.
ఓకే.